ఎటు పోతున్నావు?
బజారుకు.
బజారుకు తెలుగులో హిందీలో చెప్పి ఏది మాట్లాడినాక నేను ఏమో తెలుగులో అడుగుతా, నువ్వేమో ఆ, ఏం తెచ్చినావు?
बाहर जा रही. बाहर जा रही. टमाटर लेके.
ఉమ్, కూరగాయల రేట్లు ఎట్లున్నవి?
टमाटर चालीस रुपए, हरे मिर्ची सौ रुपए.
ఉమ్, ఏం కూరగాయలు తెచ్చినావు? ఉమ్, ఇంతసేపు పోయినావు బజారుకి.
टमाटा, हरी मिर्ची. मिर्ची खा के आई.
ఉమ్, తర్వాత ఆ, ఇంకేముండే విషయాలు? బజార్కి వెళ్ళినావు కదా, ఆ, ఆ, ఇంకేం షాప్ చేసినావు?
షాపింగ్ गई.
ఇంకేం షాపింగ్ చేసినావు?
शा షాపింగ్ गई, कपड़े ली और क्या, चूड़ी ली.
ఉమ్, ఇం- బజార్కి పోయి ఎంతసేపు అయ్యింది?
आधा घंटा.
అర్ధగంట. ఆ, ఇంటి పని అయిపోయిందా? ఈరోజు ఏం కర్రీ చేసినవు?
ఈరోజు आज क्या पकाई बोले तो టమాటా చట్నీ.
ఉమ్, ఉమ్, మనం భోజనం చేశారా?
చేసాము, ఖాళీ.
ఉమ్, ఆ, తర్వాత ఉమ్, ఏంది, రేపు బజార్కి వెళ్దామా?
चलेंगे.
ఉమ్, షాపింగ్ చే- బట్టలు షాపింగ్ చేయాలి రేపు.
करेंगे.
ఆ, తర్వాత రేట్ ఆ, చీరల రేట్లు ఎట్లున్నాయి?
सात सौ, छः सौ, पाँच सौ, दो सौ.
ఆ, తర్వాత మేమైతే హిందీలో ఇగో ఈ విధంగా కొన్ని విషయాలు అయితే నేర్చుకుంటున్నాము. ఆ, చాలా ఇవాళ నేను రావడం వలన నీకేమనిపించింది ఇవాళ చెప్పు.
अच्छा दिखया.
ఆ, మా బంధం ఎప్పటిది?
वो चार साल से.
ఆ, వన్- నాకైతే చాలా మంచిగా అనిపించింది.
मेरे को बहुत अच्छा लगा.
ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ, నాకైతే మంచి స్నేహితులు దొరికిర్రు.
अच्छा आदमी मिल गया, अच्छा फ्रेंड मिल गया.
ఉమ్, రెండు వెలుగయా మాకై పోయిన పని అయ్యిందా?
नहीं हो गया.
నై హోగయా కా ఉమ్, పోయిన పని అయిందంటే నై హోగయా అంటావా?
కాలేదు అన్నట్టు.
ఆ, సరేలే. మనము ఆ, ఎంత ఎట్లా ఉండాలి?
अच्छा रहना मोहब्बत से.
ఎదుటి వాళ్ళ విషయాలు మనం పట్టించుకోవద్దు.
नहीं पकड़ लेना.
ఆ, ఎదుటి వాళ్ళతో మంచిగా మాట్లాడాలి.
अपन मोहब्बत से रहना అంటే మనం ఇష్టంగా మంచిగా ఉండాలి అన్నట్టు.
ఎవ్ అదే అదే అందుకే అంటున్నా, ఎవరితో గొడవలు పెట్టుకోవద్దు.
मोहब्बत से रहనా, ప్రేమగా ఉండాలి అంటే मोहब्बत से रहना.
ఎవ్ ఓకే, ఎవరితో చెడు ముచ్చట్లు చెప్పకూడదు.
वो एक का एक को बात नहीं बोलना.
ఎవరి గురించి చెడు మాట్లాడొద్దు.
एक की बात एक को नहीं बोलना.
అందరితో మనం మంచిగా ఉండాలి.
सबसे मोहब्बत से रहना.
ఉమ్, అందరు బాగుండాలి.
दिल से मिलके रहना.
అందులో మనం ఉండాలి.
वो सबसे अपन भी मोहब्बत से रहना.
ఓకేనండి, మా హిందీ ముచ్చట్లు ఇంకా చాలా చాలా సంఘాలకు సంబంధించి, సమావేశాలకు సంబంధించి చెప్తాము. ఇక మీరైతే మాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇక ముందు సపోర్ట్ చేయండి. మా సుల్తాన్ అయితే ఎప్పుడుదో కలిసిన బంధము శ్రీదేవి సుల్తానా. నాకైతే ఏమున్నా వాళ్ళ చాలా చాలా కలవట్లేదు.
అసలు ఎప్పుడు కలుతనే లేదు ఇంకా శ్రీదేవి.
వాళ్ళే నేనే ఒక పని మీద తిరుగుతుంటే బాధ, నాకంటే ఎక్కువ వాళ్ళు బాధపడతా ఉన్నారు. అవుతుంది లే సుల్తాన్ అని మేమే ఓపిక పడుతున్నాం. ఇక అది కాదనుకుంటే మేమే ఎమ్మెల్యేకి అడిగిపోతాము. ఇంకా అయ్యేదాకానైతే వదిలిపెట్టేదైతే లేదు. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ చెప్పిగా, బాయ్.